ఆపొద్దు, అందులో చెప్పే కంటెంట్ని బట్టి అది అంత దూరం వెళ్తుంది అని. సినిమా చాలా సరదాగా ఉండే సినిమా. అంటే ఇవాళ సరదాగా ఉండే సినిమాలు బాగా పే చేస్తున్నాయి కాబట్టి తప్పకుండా ఇది పే చేస్తాను అనుకుంటున్నాను నేను. ఆ దర్శకుడికి ఆ టైమింగ్, మన కామెడీలో కావాల్సింది ఏంటి, మెయిన్ టైమింగ్. ఆ టైమింగ్ గ్రిప్ ఉంది. నేను ఫస్ట్గా నితిన్ని అప్రిషియేట్ చేయాలి. నాకు కథ చెప్పి నితిన్ అడుగుతున్నావు అంటే ఊరుకోవా అన్నాను వాసుని. అంటే హీరో అవ్వాలనుకున్నప్పుడు ఇలా కొడితే ఇరవై మంది పడిపోయేలాగా అనుకుంటారు, కానీ నీ ఈ కామెడీ సబ్జెక్టు ఫ్రెండ్స్ తోటి రోడ్ల మీద అల్లరి చేస్తూ తిరిగే ఈ సబ్జెక్ట్ ఎందుకు ఒప్పుకుంటారు అని అంటే, తర్వాత ఆయనతోటే నాకు చెప్పించాడు. నాకు కథ చాలా నచ్చిందండి, చాలా సరదాగా ఉంది. ఈ సినిమాలో నేను ఎంతమందిని కొడితే ఎంతమంది పడిపోతారని కాదు కదా, మీరు అలా అన్నారంట, హీరోయిజం ఉండాలి కదా అనేది. నాకు కాదండి, నాకు కథ హిట్ అయితే అదే హీరోయిజము అని అతనికి ఒక ఎయిటీ పర్సెంట్ క్యారెక్టర్లు ఉంటారు. ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ చాలా సరదాగా చేశారు. ఇంకొక అతని పేరేంటి, అతనికి ఇక్కడ లేడు, అంకిత్ అనే అతను ఇక్కడ లేడు. కాకపోతే ఈ ఆ సినిమాలో నాకు నేను రష్ చూసినప్పుడు నాకు నచ్చింది ఏంటంటే, మొదట్లో ఏమో తిట్టాను, ఈ సినిమాని ఈస్ట్ గోదావరి వర్షంలోకి తీసుకెళ్ళి సినిమాని తీస్తామండి అన్నారు. అప్పుడెప్పుడో ఆ వర్షం అప్పుడే తీస్తాము, ఇలా తీస్తాం అలా తీస్తాం అన్నారు. అది సినిమా జరిగి జరిగి వర్షాలు అయిపోయిన తర్వాత ఎప్పుడో వచ్చింది. అది వచ్చి దాన్ని ప్రతి సీన్కి వర్షం కురిపిస్తూ కోటి చిల్లర వర్షానికి అయిందండి. ఇది ఇది వాసు లెక్కలో రాసుకోవాలో మరి డైరెక్టర్ లెక్కలో రాసుకోవాలో తెలియదు. వర్షం వచ్చినప్పుడే వీళ్ళు సీన్లు తీశారు, వర్షం రప్పించారు, ఆర్టిఫిషియల్ వర్షం కురిపించారు. ఇలాగా కాకపోతే ఫైనల్గా సినిమా చూసినప్పుడు ఆ గ్రీన్స్లోకి వర్షంలోకి మనల్ని తీసుకెళ్ళి మనం తడుస్తున్న ఫీలింగ్ తీసుకొచ్చారు. అందువల్ల నేను కూడా గట్టిగా ఏమనలేకపోతున్నాను, రిలీజ్ తర్వాత చెప్తాను. ఒకసారి ఏదో పెద్ద కుటుంబంలో నుంచి ఒక మనిషిని హీరోగా పెట్టుకుంటున్నాం కదా అని ఎన్టీఆర్ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఇలాగా నితిన్ అనుకుంటున్నాము అని అంటే, ఏమండి ఎవరి లైఫ్ ఆడదే, అది మనం సినిమాని ఫస్ట్ డే వరకు ఏదో మన బంధువులను మనవాళ్ళను ఇదని చెప్పుకుని తీసుకుని వెళ్తాం. ఆ తర్వాత వాళ్ళు పడే కష్టం, వాళ్ళు చేసే యాక్టింగు దాన్ని బట్టి వాళ్ళు పైకి వెళ్తారండి. అందుకని మీ కథ బాగుందని చెప్పాడు కనుక చేసేయడమే అండి. ఇవన్నీ పెద్దగా ఆలోచించొద్దు. పెద్దవాళ్ళ కుటుంబంలో నుంచి ఇలాంటి క్యారెక్టర్ ఏమీ లేదు, సినిమా బాగుంటే పర్వాలేదు, బ్రహ్మాండంగా ఆడుద్ది, మీరు డెఫినెట్గా మిస్ కానివ్వరు, చెయ్యండి బాగుంటుంది అని అన్నారు. సో ఆ ఇది ఇతనిలో ఆ మెరిట్ చాలా ఉంది, చాలా బాగా చేశారు, చాలా ఈజీతో చేశారు ఆయన. అమ్మాయి కూడా, అమ్మాయి ఇక్కడ లేదు, ఇవాళ ఏదో ఎక్కడో షూటింగ్లో ఉందంట, దుబాయ్ పెళ్ళికి వెళ్ళింది. ఆ అమ్మాయి పెళ్ళా? వేరే వాళ్ళ పెళ్ళి అంటండి. సో ఈ తర్వాత ఇలా చెప్పినప్పుడు మన సారీ మీ అజయ్ గారు మ్యూజిక్ డైరెక్టర్గా నాకు చెప్పారు, వాసు కొత్త కుర్రోళ్ళు కొంతమంది వస్తున్నారు, మన సినిమాలో ఎంకరేజ్ చేద్దామని. డెఫినెట్గా చేద్దామని అన్నాను. ఇలాంటి బడ్జెట్ లిమిటెడ్గా ఉన్న సినిమాల్లో మనం ఎంకరేజ్ చేసి వాళ్ళు పైకి వస్తే మనకే ఆనందం అవుతుంది. అలాగే ఈ నేను ఇంకా చాలా ఫంక్షన్లు జరుగుతాయి, నన్ను వాసు వదలడు కనుక అందరి గురించి మళ్ళీ విడివిడిగా చెప్తాను నేను. ఇంకేమైనా మర్చిపోయినా వాసు?
సురేష్ వచ్చి మన బేబీ కూడా రాశాడు.
ఎవరు? మేబీ కూడా రాశారు కదా మీరు, లిరిసిస్ట్ సురేష్ గారును, తర్వాత మాకు చైతన్య గారు మా బ్యానర్లో అంటే ఏమైనా కష్టాలు వస్తే అతుకునే టైప్ అనమాట ఆయన. అంటే ఎక్కడో జరగటం లేదు, ఇదేదో ఎడిటింగ్ దీన్ని ఇంకా బెటర్గా చేయాలి, లేకపోతే ఈ సినిమాని ఇంకొంచెం బెటర్గా చూపించాలి అనుకున్నప్పుడు ఆయనకున్న అనుభవం తీసుకొచ్చి చూపిస్తే ఆయన దాన్ని అక్కడ కూర్చుని నెలల తరబడి దాన్ని ప్రిపేర్ చేస్తూ మనకు వచ్చే ప్రోడక్ట్ని మనం అలా చూస్తాం. కానీ వెనకాల చాలా కష్టాలు ఉంటాయండి. ఆ కష్టాలని ఎక్కువ పంచుకునే వాళ్ళల్లో మా గీతార్ట్స్లో చైతన్య ఒకరు. Thank you Chaitanya, thank you. So media మిత్రులకి ఇక్కడి నుంచి జనం బాగుంది అని చెప్పే వరకు మీరు తీసుకెళ్ళాలి. మాకు ఓపెనింగ్ వచ్చినాయి అంటే మీరు కొంత కారణం అవ్వాలి. Thank you very much.
Thank you sir, thank you so much.
దీంతో నా నాతో పాటు ప్రొడ్యూస్ చేసిన విజయక్క అండ్ బా కో ప్రొడ్యూసర్స్ భాను, రియాజ్ వీళ్ళందరూ కూడా అక్కడ విష్ణు గారి సినిమా జరుగుతుంది, ఆ షూటింగ్లో ఉన్నారు, అందుకు రాలేకపోయారు వాళ్ళు ఇక్కడికి. But yeah, they are also part of the team and మా అందరికీ కూడా ఇది మంచి సక్సెస్ ఇవ్వాలని చెప్పి విష్ చేయండి అంతే.
Thank you sir, thank you so much. And ఇప్పుడు సాంగ్ ప్లే అవుతుంది, హుక్ స్టెప్ చేయాలి మీరందరు కలిపి. అరవింద్ గారిని అడగట్లేదు, సో మీరు ఇంకా నితిన్ గారు.
ఇంకొకటి మర్చిపోయానమ్మా, నీ డ్రెస్ డిజైనర్ ఎవరు? అయితే నాకు కూడా చేయాలమ్మా నువ్వు డ్రెస్. నేను డ్రెస్ డిజైనర్ ఏమన్నా పెట్టుకుందాం అనుకుంటున్నాను.
Sure sir, sure sure sir, thank you. And we have a Q and with media, please wait చేయండి sir. And please song play చేయరా, రంగనాయకి సాంగ్ ఒక్క స్టెప్ వేయండి. గీతా ఆర్ట్స్లో లేదా? సరే నితిన్ నితిన్ గారు ప్లీజ్ మీరన్నా అట్లీస్ట్ మీరు నిల్చోండి. అంకిత్ గారు యా లేదు లేదు నిల్చోవాలి, రండి నిల్చోండి. యా.